రైతులందరికీ నమస్తే. మీరు చూసారు రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టిన వీడియో అనేది ప్రతి ఒక్కరికి మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది అనమాట. సో ముఖ్యంగా ఈ వీడియోని తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు ఎందుకు చూడమంటానంటే మీకు పొట్టేళ్ళకు కావచ్చు, ఆవులకు కావచ్చు, గేదెలకు కావచ్చు, ఎటువంటి దానికైనా కూడా పొట్టు అనేది చాలా అవసరం అనమాట. ఈ పొట్టు తినడం వల్ల వాటి పాలు కావచ్చు, ఒకవేళ పొట్టేలు వెయిట్ కావచ్చు, మొత్తం అని కూడా పెరిగే అవకాశం అయితే చాలా ఉంటుందండి. సో ఇదంతా కూడా చాలా తక్కువ ధరలకే అందిస్తున్నారు వీళ్ళు. సో వీళ్ళ దగ్గర ఏమేమి ఉన్నాయో మొత్తం కూడా ఒకసారి చూపిస్తాను. బట్ అంతకుముందు ఏం చెప్తున్నా అంటే, మీ దగ్గర ఏమున్నా కూడా పొట్టేలు కావచ్చు, గొర్రెలు కావచ్చు, గేదెలు కావచ్చు, ఏదున్నా కూడా మీరు అమ్మాలి అనుకుంటే ఒక్కసారి మన కాంటాక్ట్ అవ్వండి. మన నెంబర్ అయితే మనం యూట్యూబ్లో పెట్టి మీకు ఏదున్నా కూడా మిమ్మల్ని అమ్మించడం అయితే జరుగుతుంది అనమాట, చాలా ఈజీగా. సో ముఖ్యంగా వీళ్ళ దగ్గర ఏమేమి దొరుకుతుందంటే వేరుశనగ పొట్టు అంటే పల్లి పొట్టు, కందిపొట్టు, సోయా పొట్టు, శనగపొట్టు, వరిగడ్డి, మొక్కజొన్న సొప్ప మొత్తం అంతా కూడా దొరుకుతుంది అనమాట వీళ్ళ దగ్గర. సో ఒకసారి అయితే వీళ్ళ కాంటాక్ట్ అయితే నేను కింద ఇచ్చి ఉంటానండి. అన్న నెంబర్ అయితే టైటిల్లో ఉంటుంది. సో కావాలనుకున్న వాళ్ళు ఒకసారి అయితే వీళ్ళ దగ్గర తీసుకోండి ఫ్రెండ్స్. వీళ్ళ దగ్గర ధరల విషయం చూసుకున్నట్టయితే చాలా బాగున్నాయండి. మొత్తం అన్ని కూడా తక్కువలోనే ఇస్తున్నారు. కందిపొట్టు, సోయా పొట్టు, శనగపొట్టు వచ్చేసి వీళ్ళు కేవలం కందిపొట్టు, సోయా పొట్టు, శనగపొట్టు కేజీ 6 రూపాయలు చొప్పున అయితే ఇస్తున్నారండి. సో చాలా తక్కువ ధరలకే ఇస్తున్నారు. వేరుశనగ అండ్ గోధుమ పొట్టు వచ్చేసి కేవలం 12 రూపాయలు చొప్పున అయితే ఇస్తున్నారండి. బట్ ఇక్కడ వచ్చేసి మీకు హైదరాబాద్ లోకల్ అయితే 6 రూపాయలు చొప్పున అయితే ఇస్తున్నారండి. బయటికి అయితే 12 రూపాయలు చొప్పున అయితే ఇస్తున్నారు. గోధుమ పొట్టు వచ్చేసి కేవలం కేజీ 12 రూపాయలకు మాత్రమే. సో ఇవన్నీ వేయడం వల్ల మీకు పొట్టేలు అనేది చాలా తొందరగా వెయిట్ పెరుగుతుంది. అడ్రస్ విషయానికి వస్తే బిర్మల్ తాండా విలేజ్, గాంధారి మండలం, కామారెడ్డి డిస్టిక్ అండి. 2000 రూపాయలు వచ్చేసి అన్లోడింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయండి. అండ్ హైదరాబాద్ లోకల్ ఎవరికైనా కావాలనుకుంటే అన్నది నెంబర్ వచ్చేసి టైటిల్లో ఉంటుందండి. సో ఎవరు కూడా లేట్ చేయకుండా అన్న నెంబర్ అయితే టైటిల్లో ఉంటుంది. ఒక్కసారి అయితే కాల్ చేసి వీళ్ళ దగ్గర ఉన్న తక్కువ ధరలో పొట్టు అయితే మీరు కూడా కొనుక్కోవచ్చు. జై జవాన్, జై కిసాన్.